పీ ఫోర్ ఇది కూడా Chandrababu గారి ఒక అతిపెద్ద బ్రాండ్ మార్క్. ఇది ఆల్మోస్ట్ సక్సెస్ అయిపోతుందా? పెద్ద పెద్దలు ముందుకు వస్తున్నారా? పీ ఫోర్లో భాగంగా ఆయన చెప్పింది ఏంటి, ఒక బంగారు కుటుంబం తయారు చేస్తాం, అలాగే దాంతోపాటు ఎవరైతే పెట్టుబడి పెట్టడానికి, డబ్బులు పెట్టడానికి, లేదంటే దత్తత తీసుకోవడానికి ముందుకు వస్తారో వాళ్ళందరూ మార్గదర్శులు. ఇప్పుడు మార్గదర్శులు కావాలి, కానీ క్యూ లైన్లో నిలబడుతున్నారట మార్గదర్శులు. పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారట, మేము ఆ ఊరు దత్తత తీసుకుంటాం, ఈ ఊరు దత్తత తీసుకుంటాం, మేము పనిచేస్తాం. నిజంగా అలా వస్తే బాబు గారి పీ ఫోర్ అనేది నూటికి నూరు శాతం సక్సెస్ అయిపోయినట్టే. ఇప్పుడు తాజాగా దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ రాష్ట్రంలోని మారుమూల గ్రామం పుట్టంరాజువారి కండ్రిగను దత్తత తీసుకోవడం అప్పట్లో జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. సీఎం Chandrababu గారి సతీమణి భువనేశ్వరి తమ అమ్మగారి ఊరు కొమరవోలును దత్తత తీసుకున్నారు. అప్పట్లో కర్నూలు ఎస్పీగా పనిచేసిన ఆకే రవికృష్ణ ఫ్యాక్షన్ గొడవలకు పెట్టింది పేరైన కప్పట్రాలను అభివృద్ధి చేయడం బాధ్యతగా వివరించారు. ఇలా ఎందరో ఎన్నో గ్రామాల అభివృద్ధికి కృషి చేశారు. మొన్న మధ్యన మహేష్ బాబు కూడా వాళ్ళ ఊరు దత్తత తీసుకున్నారు. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ క్రతువును గాలికి వదిలేసింది. ప్రస్తుతం ప్రభుత్వమే ఇప్పుడు ఊసెత్తకపోవడంతో గ్రామాలను దత్తత తీసుకునేందుకు ఎవరూ ముందుకు రాలేదు. కొన్ని దత్తత గ్రామాల్లో అంతకు ముందు ఐదేళ్లలో జరిగిన అభివృద్ధి కూడా ప్రభుత్వం నుంచి సహకారం లేక నిర్వహణ దెబ్బతింది. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక Chandrababu నాయుడు గారు ఇప్పుడు పీ ఫోర్ పేరుతో మరో వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఇప్పుడు కూడా చాలా మంది క్యూలు కడుతున్నారట. అంటే ఈ క్రతువును కంప్లీట్ కంటిన్యూ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈనాడు ఒక అతిపెద్ద కథనమే రాసింది, ఏ ఊర్లోనే ఎంతెంతమంది దత్తత తీసుకున్నారు ఏంటంటే. ఓకే, దత్తత తీసుకోవడంలో తప్పే లేదు. దత్తత తీసుకోవడం అంటే గ్రామాలకు వచ్చి రోడ్లు వేసేసి, లైట్లు వేసేసి, డ్రైనేజీలు కట్టేసి వెళ్ళిపోవడం కాదు. ఆ గ్రామం యొక్క అభివృద్ధి, ఆ గ్రామంలో ప్రజలకు కావాల్సిన సంక్షేమం అన్నీ కూడా చూసుకోవాలి. ఇది దత్తత తీసుకోవడం అంటే. ఇప్పుడు ఆ పనిని ఎంతమంది చేస్తారు? ఇప్పుడు ప్రముఖులు, సెలబ్రిటీలు చెప్తారు ఈ గ్రామం మేము దత్తత తీసుకున్నామని. వెంటనే ఒక ఫ్రంట్ పేజీలో పెద్ద వార్త వస్తుంది, ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్న పలానా ప్రముఖ క్రికెటర్ అనో, ప్రముఖ హీరో అనో, లేదంటే ప్రముఖ ఇండస్ట్రియలేటు, లేదంటే పారిశ్రామికవేత్తను పెద్ద పేర్లు అవుతుంది. కానీ తర్వాత ఏం చేస్తున్నారు అనేది ఆ గ్రామానికి సంబంధించిన ఆ గ్రామ ప్రజలు చెప్పాలి. ఆ గ్రామం వెళ్ళి వేరే వాళ్ళు చూస్తే పక్క గ్రామానికి, దత్తత తీసుకున్న గ్రామానికి, దత్తత తీసుకున్న గ్రామానికి తేడా ఏంటో కనిపించాలి. ఏదో వచ్చామా వెళ్ళామా, నాలుగు లైట్లు వేసామా, నాలుగు బోధులు తవ్వామా, డ్రైనేజీలు తవ్వామా, నాలుగు రోడ్లు వేసావా అంటే అయిపోదు కదా. ఇప్పుడు పీ ఫోర్ అది కాదు, కంప్లీట్గా భిన్నం. ఒక గ్రామాన్ని దత్తత తీసుకోవడే కాదు, ఆ గ్రామంలో ఉన్న కుటుంబాలకు చేయూత అందించాలి, అక్కడ అక్కడ ప్రజల సమస్యలను కూడా పరిష్కరించాలి. ఏది ఏమైనా ఇది ఒక అద్భుతమే. పెద్దలు కూడా ముందుకు వస్తున్నారట. ప్రముఖ క్రికెటర్లతో పాటు ప్రముఖ పారిశ్రామికవేత్తలు, డబ్బున్న వాళ్ళందరూ కూడా మార్గదర్శులుగా మారబోతున్నారు అని. నిజంగా అదే కనుక జరిగితే సక్సెస్ అనేటి. అయితే ఇప్పుడు మొదటి దశలో ఉంది. ఏదైనా ఒకటి కంప్లీట్గా పూర్తయితే ఈ మార్గదర్శి వల్ల మా అమ్మాయి డాక్టర్ అయ్యింది, మా అమ్మాయి మా అబ్బాయి ఇంజనీర్ అయ్యాడు, మా అప్పులన్నీ తీరిపోయినాయి, మాకు ఉపాధికి లోటు లేదు, కడుపు నిండా తింటున్నాం, కష్టపడుతున్నాం, నాలుగు డబ్బులు వస్తున్నాయి అని ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వచ్చి చెప్పినప్పుడు ఖచ్చితంగా ఈ పీ ఫోర్ అనేది సక్సెస్ అయినట్టే. అలా జరగాలని కోరుకుందాం.